అనగనగా ఒక ఊరిలో రంగయ్య అని ఒక రైతు ఉండేవాడు. అతని భార్య పిల్లల చిన్నతనంలోనే కాలం చేసింది. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు సత్యం, చిన్నవాడి పేరు సుందరం. రంగయ్య తన ఇద్దరి కొడుకులను సమానంగా పెంచి పెద్ద చేశాడు. సత్యానికి పెళ్లి వయసు రావటంతో అతనికి అదే ఊర్లో నివసిస్తున్న కాంతం అనే ఒక అమ్మాయితో పెళ్లి జరిపించాడు. కాంతానికి ఎంతసేపు డబ్బు, నగలు, ఆస్తులపై వ్యామోహం చాలా ఎక్కువగా ఉండేది. అందుకే తను అందరితో కాస్త తలపొగరుతో ఉండేది. కొంతకాలానికి వాళ్లకొక పాప పుడుతుంది. సరిగ్గా అదే సమయానికి చాలా కాలంగా జబ్బుతో బాధపడుతున్న రంగయ్య జబ్బు ముదిరి మంచాన పడతాడు. కాంతం రంగయ్యను అస్సలు పట్టించుకునేదే కాదు. ఎప్పుడూ కూతురి ఆలనపాలన చూసుకుంటూ తన గదిలోనే ఉండేది. సత్యం కూడా పెళ్ళాం ఏది చెబితే దానికి తల ఊపుతూ తన వెంటే తిరిగేవాడు. సుందరం మాత్రం రంగయ్యను కంటికి రెప్పలా చూసుకునేవాడు. తనకు సకల సపర్యలు చేస్తూ కావలసినవన్నీ సమకూర్చేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు రంగయ్యకు ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. దాంతో అతను తన ఇద్దరు కొడుకులని చివరిసారిగా చూడాలని తన దగ్గరికి పిలిపించి వారితో ఇలా అంటాడు.
బాబు సత్యం, సుందరం, నేను ఇంకా బ్రతకను నాయనా. నేను మీ అమ్మ దగ్గరికి వెళ్ళే సమయం వచ్చేసింది.
నాన్నగారు, అలా అనకండి, మీకేమీ కాదు. నేను ఇప్పుడే వెళ్ళి వైద్యుని పిలుచుకొస్తాను.
వద్దు బాబు, ఇక్కడే ఉండు. నేను చివరిసారిగా నా మనసులో ఉన్న మాటని మీ ఇద్దరికీ చెప్పాలి. శ్రద్ధగా వినండి బాబు. మీరిద్దరూ ఎప్పుడూ ఒకరికి ఒకరు సహాయపడుతూ ఎల్లప్పుడూ ఒకటిగా కలిసే ఉండాలి. ఎంత కష్టమొచ్చినా విడిపోకూడదు. అలాగే ఇన్నాళ్ళు నేను శ్రమించి కూడబెట్టిన ఆస్తిని మీరు ఇద్దరూ.
అని చెబుతూ ఉండగా అకస్మాత్తుగా రంగయ్యకు దగ్గు వస్తుంది. ఇంతలో సత్యం ఇలా అంటాడు.
మీరు ఆగండి నాన్న, ఆస్తుల విషయాలు ఇప్పుడెందుకు? మీరు ముందుగా కోలుకోండి. ఒరేయ్ సుందరం, ముందు నాన్నగారికి కాస్త మంచినీళ్లు తెచ్చి తాగించు
అని అంటాడు. వెంటనే సుందరం అక్కడ్నుంచి మంచినీళ్లు తీసుకురావడానికని వంటగదిలోకి వెళ్తాడు. అప్పుడు కాంతం సత్యాన్ని పక్కకు పిలిచి అతనితో ఇలా అంటుంది.
ఏమండి, మీకేమైనా మతిపోయిందా? మీ నాన్నగారు ఆస్తి పంపకాలు చేస్తూ ఉంటే ఎందుకు ఆయన్ని ఆపుతున్నారు?
ఇప్పుడు ఏంటి నీకు వచ్చిన బాధ? ఆస్తి ఎక్కడికి పోదు. నాన్నగారు మా ఇద్దరికి ఆస్తిని సమానంగా పంచుతారు, నాకు తెలుసు కదా. నువ్వేం దిగులు పడకు.
ఇందుకు కదూ నేను మిమ్మల్ని వెర్రిబాగులోడనేది. ఇద్దరికీ సమానంగా పంచితే మన గొప్ప ఏముంటుంది? మీరు ఇంటికి పెద్దవారు, ఆస్తిలో మీ వాటా ఎక్కువగా ఉండాలి. అదే సమానంగా పంచితే ఇక మీదట మీ తమ్ముడు మీ మాట వింటాడా?
అయితే ఇప్పుడు ఏమంటావే?
ముందుగా మీ తమ్ముణ్ణి ఏదో ఒక పని చెప్పి బయటకి పంపించండి. మీ నాన్నగారు చెప్పే ఆస్తి వివరాలేంటో తెలుసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం.
సరే, నువ్వు చెప్పాక తప్పుతుందా? అలాగే చేస్తాను
అని చెప్పి అక్కడ్నుంచి రంగయ్య దగ్గరికి వస్తాడు. అప్పుడే సుందరం వంటగదిలో నుంచి మంచినీళ్లు తీసుకుని వస్తాడు. సత్యం సుందరంతో ఇలా అంటాడు.
ఒరేయ్ సుందరం, నువ్వు వెంటనే వెళ్ళి మన ఊరి వైద్యుని ఉన్న పలంగా ఇక్కడికి తీసుకునిరా. అలాగే అన్నయ్య, ఇదిగో నాన్నకి మంచినీళ్లు తాగించి వెళ్తాను. మంచినీళ్లు నేను తాగిస్తాను గాని నువ్వు త్వరగా వెళ్ళు. అవతల నాన్నకు క్షణక్షణానికి ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. ఇప్పుడు నువ్వు ఆలస్యం చేశావంటే ఆయన మనకు దక్కడు. నా ముఖం చూస్తావేంట్రా, వెంటనే బయలుదేరు
అని చెప్పి సుందరం చేతిలో నుంచి మంచినీళ్ల గ్లాసు లాక్కుని అతన్ని వైద్యుడి దగ్గరికి పంపించేస్తాడు. ఆ తరువాత రంగయ్యకు ఆ మంచినీళ్లు తాగించి రంగయ్యతో ఇలా అంటాడు.
నాన్నగారు, ఇందాక ఏదో ఆస్తి గురించి చెప్తున్నారు, అదేంటో ఇప్పుడు చెప్పు నాన్నగారు.
పెద్దగా చెప్పడానికి ఏమీ లేదు నాయనా. మనకున్న పొలాలని, కొబ్బరి తోటల్ని, కోళ్ళని, మేకల్ని, పశువుల్ని మీరిద్దరూ సరి సమానంగా పంచుకోండి. ఈ ఇల్లు మీ ఇద్దరిది. మీరు మీ జీవితాంతం ఇక్కడే కలిసి ఉండాలి. మీ అమ్మ నగల్ని సగం నీ పెళ్ళప్పుడు పెద్ద కోడలికి ఇచ్చాను. ఆ మిగతా సగం నువ్వే దగ్గరుండి మీ తమ్ముడు సుందరానికి పెళ్లి చేసి వాటిని వచ్చే కోడలికి అప్పజెప్పాలి. మీ మధ్యన ఎప్పుడూ ఆస్తి గురించి తగాదాలు రాకూడదు. నేను బ్రతికి ఉన్నన్ని రోజులు మీరు ఎలా అయితే ఉన్నారో నేను పోయిన తర్వాత కూడా మీరు ఎప్పటిలానే కలిసిమెలిసి ఉండాలి. ఇదే నా చివరి కోరిక.
అయ్యో, ఏంటి నాన్న మీరు నాకు ప్రత్యేకంగా చెప్పాలా? మీరేం బాధపడకండి, నేను తమ్ముణ్ణి నా సొంత కొడుకులా చూసుకుంటాను.
ఆహా, ఈ మాట చాలు నాయన. ఇక నేను ప్రశాంతంగా కన్ను మూస్తాను.
రంగయ్య తన ప్రాణాలు వదిలేస్తాడు. అప్పుడు సత్యం బాధపడుతూ ఇలా ఏడుస్తూ ఉంటాడు.
నాన్నా, ఏమైంది నాన్నా? లేవండి నాన్నా, ఒక్కసారి కళ్ళు తెరవండి నాన్నా. కళ్ళు తెరిచి నన్ను చూడండి నాన్నా. మీకేం కాదు, తమ్ముడు వైద్యుని తీసుకుని వచ్చేస్తాడు
అని ఏడుస్తూ బాధపడుతుంటాడు. అతని ఏడుపు విన్న కాంతం పక్క గదిలో నుంచి అక్కడికి వస్తుంది. ఏడుస్తున్న తన భర్తను చూసి ఇలా అంటుంది.
ఏమండి, ఏడ్చింది చాలు గాని తర్వాత ఏం చేయాలో ఆలోచించండి.
ఇంకా ఏముంది చేయడానికి? ఇక నాన్నగారి అంత్యక్రియలు మిగిలాయి.
అందుకే మీది మట్టి బుర్ర అనేది. నేను పక్క గదిలో నుంచి వింటూనే ఉన్నాను మీ నాన్నగారు చెప్పిందంతా. ఏంటి, ఆస్తి మొత్తాన్ని సమానంగా పంచుకోవాలా? అప్పుడు మనకేంటి మిగిలేది? బూడిద. అవతల మీ తమ్ముడు వచ్చేస్తూ ఉంటాడు, ముందుగా నేను చెప్పినట్టు చేయండి.
మొదలే మా నాన్నగారు చనిపోయి నేను బాధలో ఉంటే ఏంటి నీ నస? అదేంటో త్వరగా చెప్పి తగలడు.
ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మీ తమ్ముడు రాగానే అతనితో మీ నాన్నగారు పోతూ పోతూ మీరు ఇంటికి పెద్దవారు కాబట్టి ఆస్తి బాధ్యత మొత్తం మీకు అప్పచెప్పారని చెప్పండి. మీ తమ్ముడు చిన్నవాడు కాబట్టి అతనికి ఇంటికెదురుగా ఉన్న ఆ పశువుల పాక, పక్కనే ఉన్న గుడిసె, అలాగే ఊరి చివరున్న నాలుగెకరాల పొలం మాత్రమే ఇచ్చారని చెప్పండి.
ఏంటే నువ్వు చెప్పేది? ఇది చాలా అన్యాయం. వాడు నా సొంత తమ్ముడు. చూస్తూ చూస్తూ వాడికెలా ద్రోహం చేయమంటావు?
న్యాయం లేదు, అన్యాయం లేదు. ముందుగా నేను చెప్పినట్టు చేయండి. లేదంటే నేను నా బిడ్డను తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతాను.
అయ్యో, అంత పని మాత్రం చేయకు. నువ్వు చెప్పాక తప్పుతుందా? నేనే వాడికి ఏదో ఒకటి సర్ది చెప్పుకుంటాను
అని కాంతానికి చెబుతాడు సత్యం. ఆ తరువాత కాసేపటికి సుందరం వైద్యుణ్ణి వెంటబెట్టుకుని అక్కడికి వస్తాడు. మంచంపై నిర్జీవంగా పడున్న తన తండ్రిని చూసి బోరున ఏడ్చేస్తాడు సుందరం.
నాన్నా లే నాన్నా, నాన్నా అదిగో వైద్యుణ్ణి తీసుకొచ్చాను నాన్నా, మీకేం కాదు నాన్నా, లేవండి నాన్నా. అన్నయ్య, అన్నయ్య, ఒక్కసారి నాన్నను కళ్ళు తెరిచి చూడమని చెప్పన్నయ్య. అన్నయ్యను నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయావా నాన్న? లే నాన్నా లే
అంటూ ఏడుస్తూ ఉంటాడు సుందరం. అప్పుడు సత్యం సుందరాన్ని ఓదారుస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి వాళ్ల నాన్నగారి అంత్యక్రియలు జరిపిస్తారు. ఇలా కొంతకాలం గడుస్తుంది. కాంతం సత్యాన్ని తన తమ్ముడికిచ్చే ఆస్తి గురించి విషయాన్ని తొందరగా తేల్చమని ఒత్తిడి చేస్తుంది. కాంతం పెట్టే పోరు తట్టుకోలేక ఒకరోజు సత్యం సుందరాన్ని పిలిచి ఇలా అంటాడు.
ఒరేయ్ సుందరం, నాన్నగారు పోతూ పోతూ నీ బాధ్యత, ఇంటి బాధ్యత నా చేతుల్లో పెట్టి వెళ్ళిపోయారా. నువ్వు అసలే అమాయకుడివి. నీ చేతుల్లో ఎక్కువ ఆస్తి బాధ్యతలు పెడితే ఎవరైనా నిన్ను ఇట్టే మోసం చేసి దాన్ని దోచేసుకుంటారని ఉన్న ఆస్తినంతా నన్ను చూసుకోమని చెప్పారు. మన ఇంటికి ఎదురుగా ఉన్న ఆ పశువుల పాక పక్కనే ఉన్న పూరి గుడిస, ఇంకా ఊరి చివర ఉన్న ఆ నాలుగెకరాల పొలాన్ని నిన్ను చూసుకోమని చెప్పారు. నువ్వు అసలే చిన్నవాడివి, నీ భుజాలపై ఇంత పెద్ద బాధ్యత పెట్టవద్దని చెప్పారురా నాన్నగారు. పైగా నీకు పెళ్లి చేసే బాధ్యత కూడా నాకే అప్పచెప్పారు. నాకు ఇబ్బందిగా ఉన్న ఈ ఆస్తి బాధ్యతలు ఇంటి పెద్దవాడిగా మోయడం నా బాధ్యత. అదే నాన్నగారి చివరి కోరిక కూడా. అందుకే ఇవన్నీ నేను చూసుకుంటాను. నువ్వు వీటి గురించి బాధపడకు. అదేంటన్నయ్య అలా అంటావు? నేను నాన్న తర్వాత అంతలా గౌరవించేది నిన్నే. నాకు నీ మాట నాన్న మాటతో సమానం. నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తామన్నయ్య. నాకు ఎప్పుడైనా నువ్వు మంచే చేస్తావు కదా. నాన్న కోరిక అదే అయితే అలాగే కానీ, అయినా నా బాగోగులు నాన్న తర్వాత నీకు కాక ఇంకెవరికి తెలుసు? నా బాధ అంతా నాన్న చివరి క్షణాల్లో ఆయన దగ్గర ఉండలేకపోయానే అని. నువ్వు ఏం బాధపడకురా. ఆయన ఎక్కడున్నా మనమిద్దరం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఇక నుంచి నీ పెళ్లి బాధ్యత నాది. తొందరలోనే నీకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపిస్తాను. ఇక అంతా మంచి జరుగుతుంది. నువ్వు వెళ్ళి ఆ పొలం పనులేవో చూసుకో. అలాగే అన్నయ్య
అని చెప్పి సుందరం అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు కాంతం సత్యం దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అమ్మయ్యా, ఒక తలనొప్పి వదిలిపోయింది. ఆస్తంతా మన సొంతమయ్యింది. ఇక పెళ్ళేదో వాడికి చేసి తగలేస్తే, వాణ్ణి ఆ వచ్చేదాన్ని ఇంటి నుంచి గెంటేస్తే ఒక పీడ వదిలిపోతుంది. అప్పుడు మనం మాత్రమే ఇంత పెద్దింట్లో మన ఆస్తులన్నీ అనుభవిస్తూ హాయిగా ఉండొచ్చు.
ఇప్పుడే కదా ఆస్తి మన చేతికి వచ్చింది. ఆ తంతు కూడా తొందరలోనే జరిపిస్తాను. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు.
అని ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఆస్తి మొత్తం వాళ్ల సొంతమైందని సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. కొంతకాలానికి సత్యం సుందరానికి పక్కూర్లో ఒక బీదింటి పిల్లైన లక్ష్మితో వివాహం జరిపిస్తాడు. ఆ మరుసటి రోజు కాంతం సత్యం ఇంట్లో లేని సమయం చూసి సుందరంతో ఇలా అంటుంది.
చూడు బాబు సుందరం, నీకిప్పుడు పెళ్ళయింది. మీకు ఏవో ముద్దు ముచ్చట్లుంటాయి కదా. కాబట్టి నువ్వు నీ భార్య ఇద్దరూ ఇక నుంచి ఆ గుడిసెలో ఉండండి. ఎందుకంటే పాప పెద్దదవుతుంది. ఈ ఇల్లు మీరు మేము ఉండటానికి సరిపోదు. మాకు ఇబ్బందిగానే ఉంటుంది, మీకు ఇబ్బందిగానే ఉంటుంది. పైగా మీది కొత్త కాపురం, మధ్యలో పానకంలో పుడకలాగా మేమెందుకు? అందుకే ఎంచక్కా వెళ్ళి ఆ గుడిసెలో ఉండండి. మీ వదిన ఏదో కుళ్ళుతో చెబుతుందని అనుకోకు. ఇది మీ అన్నయ్య నీతో సూటిగా చెప్పలేక మొహమాటం కొద్దీ నన్ను నీకు చెప్పమని చెప్పాడు.
ఎంత మాట వదినా, నాకు నువ్వు చెబితే ఒకటి, అన్నయ్య చెబితే ఒకటా? నాకు అమ్మ లాంటి దానివి. నువ్వు ఏది చెప్పినా మా సంతోషం గురించే కదా వదినా. తప్పకుండా వెళ్తాం.
అని చెప్పి సుందరం తన భార్య లక్ష్మిని తీసుకుని ఆ పూరి గుడిసెలో నివసించడానికి వెళ్ళిపోతాడు. దాంతో కాంతం తనకొక పీడ విరగడైపోయిందని ఎంతో సంతోషిస్తుంది. అటు సుందరం తన భార్య లక్ష్మితో ఆ ఊరి గుడిసెలో నివసిస్తూ తనకు ఊరి చివరన ఉన్న ఆ నాలుగు ఎకరాల్లో వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. తనకొచ్చిన సంపాదనలో నలుగురికి సహాయం చేస్తూ భార్యాభర్తలిద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్లు. వాళ్ళింటికి ఎవరు ఆకలి అని వచ్చినా వాళ్లను ఖాళీ కడుపుతో పంపించేవాళ్లు కాదు. తమకు ఉన్నంతలో అందరి కడుపు నింపుతూ ఉండేవాళ్లు. ఇటు సత్యం మరియు కాంతం వారి వాటాకు వచ్చిన ఆస్తిని అనుభవిస్తూ వారి గురించి తప్ప ఇతరుల గురించి అస్సలు పట్టించుకునేవాళ్లే కాదు. ఎవరు సమయానికి వాళ్ల ఇంటి దగ్గరికి వచ్చినా వాళ్లను చీదరించుకుని గెంటేసేవాళ్లు. ఎవ్వరికీ ఒక చిల్లి గవ్వ కూడా దానంగా ఇచ్చేవాళ్లు కాదు. ఇదిలా ఉండగా ఒకరోజు సాయంత్రం సమయంలో ఒక సాధువు ఆ ఊరికి వస్తాడు. ఆయనకి బాగా ఆకలవ్వటంతో సత్యం ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
అది విన్న కాంతం బయటకు వచ్చి ఆ సాధువుతో ఇలా అంటుంది.
ఏంటయ్యా సన్యాసి అలా అరుస్తున్నావు? ఇంట్లో చిన్న పాప నిద్రపోతూ ఉంది.
అమ్మా, నేనొక సాధువుని. నేను తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను. ఇప్పుడు కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఇలా ప్రయాణం చేస్తూ సాయంత్రానికి ఏ ఊరిలో అయితే బస దొరుకుతుందో అక్కడే విశ్రాంతి తీసుకుని మళ్ళీ ఉదయాన్నే నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను. అలా మీ ఊరికి వచ్చాను.
ప్రయాణం చేసి చేసి చాలా అలసటగా ఉంది. బాగా ఆకలిగా కూడా ఉంది. కాస్త అన్నం పెట్టించి ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోవడానికి కాస్త చోటివ్వండమ్మా. ఆ భగవంతుడు మీకు సకల ఐశ్వర్యాలని ప్రసాదిస్తాడు.
ఏంటి, మా ఇంట్లో తలదాచుకుంటావా? మా ఇల్లేమన్నా నీకు ధర్మసత్రంలో కనిపిస్తుందా? అన్నం లేదు సున్నం లేదు, వెళ్ళిక్కడి నుంచి. అదిగో ఆ ఎదురుగా ఉన్న గుడిసెలో ఒక దానకర్ణుడు ఉంటాడు. దారిన వచ్చే పోయే వాళ్ళందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. వాడింటికి వెళ్ళి అడుక్కో
అని చెప్పి కాంతం ఆ సాధువుని అక్కడ్నుంచి గెంటేస్తుంది. అప్పుడు ఆ సాధువు అక్కడ్నుంచి ఎదురుగా ఉన్న సుందరం ఇంటికి వెళ్ళి ఇలా పిలుస్తాడు.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
ఆ పిలుపు వినగానే సుందరం అతని భార్య లక్ష్మి గబగబా బయటికి వచ్చి ఆ సాధువు కాళ్లకు నమస్కరించి,
నమస్కారం స్వామి, మా ఇద్దరిని ఆశీర్వదించండి.
చిరంజీవ చిరంజీవ.
సుందరం సాధువుతో ఇలా అంటాడు.
స్వామి, మీరు ఎవరు స్వామి? ఇంత అర్ధరాత్రి మా ఇంటికి వచ్చారు?
అప్పుడతని భార్య లక్ష్మి వెంటనే ఇలా అంటుంది. అదేంటండి, ఆయన్ని ఇలా బయట నిల్చోబెట్టి మాట్లాడతారా? ముందాయన్ని ఇంట్లోకి ఆహ్వానించండి
అయ్యో, నన్ను క్షమించండి స్వామి. ముందుగా మీరు ఇంటిలోకి రండి
అని చెప్పి ఎంతో గౌరవంతో ఆ సాధువుని తన ఇంట్లోకి తీసుకుని వెళ్తారు ఆ ఇద్దరు భార్యాభర్తలు. ఇంట్లో ఆ సాధువుని కూర్చోపెట్టి ఆయనకు మజ్జిగ ఇచ్చి ఆయనతో సుందరం ఇలా అంటాడు.
ఇప్పుడు సెలవివ్వండి స్వామి, నేను మీకు ఏ విధంగా సేవ చేసుకోగలను?
నాయనా, మేము దేశ సంచరులం. దేశంలో ఉన్న సకల పుణ్యక్షేత్రాలలో పర్యటించి అక్కడ దేవుని దర్శనం చేసుకుని ధ్యానం చేస్తూ ఉంటాం. ప్రస్తుతానికి కాశీయాత్రకు బయలుదేరాం. అదే ప్రయాణంలో ఈ ఊరికి వచ్చాను. రాత్రి కావస్తుండడంతో తలదాచుకోవడానికి మీ ఇంటి తలుపు తట్టాను.
మీ అంతటి వారు మా ఇంటికి రావడం మేము ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం. మీరు ఈరోజు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి, నేను దానికి సిద్ధం చేస్తాను.
అబ్బా, మీరుండండి స్వామి. మీరు రోజంతా ప్రయాణం చేస్తూ చేస్తూ అలసిపోయి ఉంటారు. ఎప్పుడు తిన్నారో ఏంటో. ఒక్క పది నిమిషాలు వేచుండండి, చిటికెలో వంట చేసేస్తాను. ముందు భోజనం చేసి ఆ తర్వాత విశ్రాంతి తీసుకుందురు గాని అని చెప్పి లక్ష్మి వంటగదిలోకి వెళ్తుంది. కాసేపటికి వంట చేసి తీసుకుని వచ్చి ఆ సాధువుని కూర్చోపెట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఎంతో ప్రేమగా భోజనం వడ్డిస్తారు. వాళ్ళు చూపిస్తున్న ఆప్యాయతకు సాధువు ఎంతో సంతోషిస్తాడు. తృప్తిగా భోజనం చేస్తాడు. ఆ తరువాత సుందరం సాధువు పడుకోవడానికి ఏర్పాట్లు చేసి ఆయన పడుకునేంత వరకు ఆయన పక్కనే కూర్చొని ఆయన కాళ్లు నొక్కుతూ ఉంటాడు. అలా ఆ రాత్రి గడిచాక ఉదయాన సాధువు లేచేసరికి ఆయనకి అల్పాహారం సిద్ధం చేస్తారు. సాధువు అల్పాహారం చేసిన తర్వాత వెళ్లే ముందు వారితో ఇలా అంటాడు.
మీరిద్దరూ నాపై చూపించిన భక్తి శ్రద్ధలకు నాకెంతో సంతోషంగా ఉంది. అందుకే నేను మీకు మూడు వరాలివ్వాలని అనుకుంటున్నాను. మీకేం కావాలో కోరుకోండి.
ఆ సాధువు వాళ్లను మూడు వరాలు కోరుకోమని చెప్పగానే సుందరం మరియు లక్ష్మి ఏమీ మాట్లాడకుండా అలాగే నిల్చుండిపోతారు. అప్పుడు సాధువు వారితో ఇలా అంటాడు.
ఏంటి నాయనా, నాపై సందేహిస్తున్నారా?
అలాంటిది ఏమీ లేదు స్వామీ.
మరెందుకు నాయనా సంకోచం? మీరేం కావాలన్నా కోరుకోవచ్చు. నేను తప్పక వాటిని మీకు ప్రసాదిస్తాను. సందేహించకండి. మీ మనసులో ఏముందో అది కోరుకోండి.
మాకేమి కోరికలుంటాయి స్వామీ? అయినా మీరు మాకేదో ఇస్తారని మీ దగ్గర నుంచి ఏదో ప్రతిఫలం ఆశించి మీకు సేవలు చేయలేదు.
అలా అనకండి నాయనా. నేను ప్రతిఫలంగా మీకు ఏదో ఒకటి ఇవ్వంది ఇక్కడి నుంచి వెళ్ళలేను. నేను మీకు రుణపడిపోయాను. ఆ రుణాన్ని తీర్చుకునే అవకాశం నాకు ఇవ్వండి. సందేహించకండి. మీరు ఏది కోరుకున్నా సిద్ధిస్తుంది. త్వరగా కోరుకోండి. నా ప్రయాణానికి ఆలస్యమవుతుంది.
అని ఆ సాధువు వారితో చెప్పగానే సుందరం మరియు అతని భార్య లక్ష్మి ఇద్దరూ ఆలోచనలో పడిపోతారు. కాసేపు దీర్ఘంగా ఆలోచించి ఆ సాధువుతో ఇలా అంటారు.
స్వామీ, మాకు పెద్దగా కోరికలేమీ లేవు. కానీ ఎవరైనా మా ఇంటికి ఆతిథ్యానికి వచ్చినప్పుడు మేము ఉండే ఈ చిన్న పూరిగుడిస సరిపోవడం లేదు. అందుకని ఎంతమంది వచ్చినా అంతమందికి వసతి కల్పించే సామర్థ్యమున్న ఒక ఇంటిని ప్రసాదించండి.
మరి మీ రెండో కోరికేంటి?
స్వామి, ఆకలని ఎంతమందైనా మా ఇంటికి వచ్చినప్పుడు అంతమందికి పెట్టగలిగే సామర్థ్యాన్ని మాకివ్వండి
మరి మీ మూడో కోరికేంటి?
స్వామీ, ఎప్పటికీ అహం మా నెత్తికెక్కకుండా మా వద్దకు సహాయమని వచ్చిన ప్రతి ఒక్కరికి లేదు అనకుండా సహాయం చేయగలిగే సద్బుద్ధిని మా ఇద్దరికీ ప్రసాదించండి. అంతే చాలు.
ఆహా! నేను దేశమంతా సంచరించాను. కాని ఎక్కడా మీలాంటి ఉత్తమమైన భార్యాభర్తలను చూడలేదు. నేను మీకు ప్రసాదించిన వరాలను మీ స్వలాభం కోసం కాకుండా పరులకు సహాయం చేయడానికి అవసరమయ్యేలా కోరుకున్నారు. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. తదాస్తు. సదా సుఖీ భవ.
అని చెప్పి ఆ సాధువు వారికి ఆ మూడు వరాలను ప్రసాదించి అక్కడ్నుంచి బయలుదేరి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఇంతలో సత్యం అతని భార్య నిద్రలేచి బయటికి వచ్చి చూసేసరికి వారి ఇంటి ఎదురుగా ఉండే పూరి గుడిసె మాయమైపోయి ఆ స్థలంలో కళ్ళు మైమరిపించే ఇంద్రభవనం ఒకటి కనిపిస్తుంది. దానిలో సుందరం అతని భార్య లక్ష్మి అన్ని రకాల వజ్రాభరణాలతో అలంకరితులై ఉంటారు. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలని వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్లి సుందరాన్ని అడుగుతారు. అప్పుడు సుందరం వారికి జరిగిందంతా చెబుతాడు. వెంటనే అక్కడ్నుంచి బయటకి వచ్చి వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమయ్యా, చూసావా ఆ భవనం ఎంత పెద్దగా ఉందో? దాన్ని చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి నాకు. పైగా మీ తమ్ముడు వాడి భార్య ఒంటి మీద చూసావా ఎన్ని రకాల నగలున్నాయి.
అవునే, నేను నిజంగా నమ్మలేకపోతున్నాను. నక్కతోక తొక్కినట్టున్నాడు. అందుకే అదృష్టం వాడిని వరించింది. అందుకే అదృష్టం వాణ్ణి ఆ సాధువు రూపంలో వరించింది.
అదృష్టం లేదు, ఆవకాయ బద్దలేదు. ఆ సాధువు నిన్న రాత్రి మన ఇంటికి వస్తే నేనే గెంటేశాను. ఆ సన్యాసేమో మీ తమ్ముడింటికి వెళ్ళి వాడికి వరాలిచ్చాడు.
అవునా? ఏంటి నువ్వు చెప్పేది? ఎంత పని చేశావే! అంతా నీ పీనాసి బుద్ధి వల్ల వచ్చింది. ఆ సమయంలో నన్ను నిద్రలేపుండొచ్చు కదా.
నా సంగతి సరే కాని ఇప్పటికీ ఇంకా మనకేం ఆలస్యం కాలేదు. ఆ సాధువు ఇంకా ఊరి కూడా దాటుండడు. మీరిప్పటికిప్పుడు ఉన్నపళంగా వెళ్ళి ఆ సాధువుని మన ఇంటికి తీసుకొని రండి. మనం అలాగే సేవలు చేసి ఆ మూడు వరాలు పొందుదాం.
నీకేమైనా మతిపోయిందా? నిన్న రాత్రి గెంటేసి ఇప్పుడు వెళ్ళి పిలిస్తే వస్తాడనుకుంటున్నావా? కమండలం ఇచ్చుకొని కొడతాడు. కోపంలో నన్నేదైనా బండలాగా మారమని శపించేస్తే అప్పుడేంటి నా పరిస్థితి?
బండలేదు తొండలేదు, మీరేం చేసి ఆ సాధువును ఒప్పిస్తారో నాకు తెలియదు. నాకు మాత్రం ఆ మూడు వరాలు కావాల్సిందే. లేదంటే నేను పాపం తీసుకొని మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏంటే ఊరికే పుట్టింటికి వెళ్తా పుట్టింటికి వెళ్తానని బెదిరిస్తున్నావు? అక్కడ లంకెబిందెలేమైనా దాచిపెట్టావా? ఏముంది మీ పుట్టింట్లో? తుమ్మితే కూలిపోయే గుడిసె, అస్తమానం మన ఇంటి మీద పడి తినే మీ కుటుంబం.
నా కుటుంబం జోలికి వచ్చారో మర్యాదగా ఉండదు.
ఆ, ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అబ్బా, మనమిద్దరం ఇలా గొడవ పడుతూ ఉంటే అవతల సాధువు వెళ్ళిపోతాడు. ముందు గొడవ పడటం ఆపండి.
మొదలు పెట్టిందెవరు?
ఇదంతా కాదండి, ఇప్పుడు మీరు వెళ్ళి ఆ సాధువుని తీసుకొస్తారా లేదా?
నువ్వు చెప్పాక తప్పుతుందా? నా చావేదో నేను చస్తాను, కాని నువ్వు ఇంట్లోకి వెళ్ళు. పాప నిద్రలేచుంటుంది.
అని సత్యం కాంతానికి చెప్పి ఆమెని ఇంటి లోపలికి పంపిస్తాడు. ఆ తర్వాత తన గుర్రమెక్కి ఆ సాధువుని వెతుక్కుంటూ వెళ్తాడు. అలా కాసేపు ప్రయాణించిన తర్వాత ఒక నది ఒడ్డున ఆ సాధువు కూర్చొని సేద తీరుతూ ఉంటాడు. ఆయన్ని చూసిన సత్యం వెంటనే గుర్రమాపి కిందకి దిగి ఆ సాధువు దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
స్వామి, నన్ను క్షమించండి. నా భార్య మీ మహత్యం తెలుసుకోలేక మిమ్మల్ని ఇంటి దగ్గర నుంచి వెళ్ళగొట్టింది. ఎవరు నాయనా నువ్వు? నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు.
అప్పుడు సత్యం సుందరం గురించి, తన భార్య గురించి జరిగిన విషయమంతా ఆ సాధువుకు చెప్పి ఆయనతో ఇలా అంటాడు.
స్వామి, ఇప్పుడు దయచేసి మీరు మా ఇంటికి ఆతిథ్యానికి రండి. అక్కడికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి మాకు ఆ మూడు వరాలు ప్రసాదించండి.
లేదు నాయనా, ఇప్పుడు నేను రాలేను. నా ప్రయాణానికి ఆలస్యమవుతుంది. నేను మళ్ళీ చీకటి పడేలోగా వేరే ఊరు చేరుకోవాలి. ఇప్పుడు నేను నీ వెంట రాలేను. అలా అనకండి స్వామి. మిమ్మల్ని నా వెంట పెట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళకపోతే నా భార్య నన్ను చంపేస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. లేదు నాయనా, నా వల్ల కాదు. కావాలంటే నా తిరుగు ప్రయాణంలో తప్పక వస్తాను. ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టకు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో
అని కొంచెం చిరాకుగా చెబుతాడు ఆ సాధువు. అది విన్న సత్యం సాధువుకు కోపం వచ్చిందని అర్థం చేసుకుంటాడు. ఎక్కడ ఆ సాధువు తనని శపిస్తాడో అని భయపడుతూ మళ్లీ ఇప్పుడు సాధువుని ఇంటికి తీసుకుని వెళ్ళకపోతే తన భార్య కాంతం పెట్టే పోరు ఎలా తట్టుకోవాలో అని ఆలోచనలో పడిపోయి అక్కడే నిల్చుండిపోతాడు. ఇంతలో సాధువు ఇలా అంటాడు
ఇంకా ఏం కావాలి నాయనా? నీకు వెళ్ళమని చెప్పాను కదా
అని చెప్పి సాధువు అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అప్పుడు సత్యం ఏం జరిగితే అది జరుగుతుందని సాధువుని ఆ మూడు వరాలు ఎలాగైనా అడగాలని నిర్ణయించుకుని ఆయనతో ఇలా అంటాడు.
స్వామి, నన్ను మన్నించండి. ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. దయచేసి ఆ మూడు వారాలైనా ప్రసాదించండి. ఒట్టి చేతులతో ఇంటికి వెళితే నా భార్య కాంతం నన్ను బ్రతికుండగానే తగలబెట్టేస్తుంది. నా బాధను అర్థం చేసుకోండి.
అప్పుడు సాధువు లేచి వెళ్తూ వెళ్తూ తొందరలో సత్యంతో ఇలా అంటాడు
సరే నాయనా, నువ్వు మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటావో ఆ మూడు కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇప్పుడు నాకు అడ్డు తప్పుకో, నన్ను వెళ్ళని
అని చెప్పి ఆ సాధువు అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అప్పుడు సత్యం పట్టలేని సంతోషంతో తన గుర్రమెక్కి ఇంటికి బయలుదేరతాడు. ఎలాగైనా తొందరగా ఇంటికి చేరుకుని కాంతానికి ఈ విషయం తెలియచేయాలని ఆతృతతో గుర్రాన్ని వేగంగా పరిగెత్తిస్తూ దూసుకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ గుర్రం అంత వేగంగా పరిగెత్తలేక నురగలు కక్కుతూ ఒక్కసారిగా కిందపడి చనిపోతుంది. దాంతో సత్యం కూడా ఆ గుర్రం నుంచి కింద పడిపోయి జారుకుంటూ వెళ్లి ఒక పెద్ద బండరాయిని గుద్దుకుంటాడు. తల బలంగా ఆ రాయికి తాకడంతో అక్కడే మూర్ఛపోతాడు. కాసేపటికి స్పృహలోకి వచ్చి పైకి లేచి నిల్చొని తలకైన గాయాన్ని నిమురుకుంటూ తన మనసులో ఇలా అనుకుంటాడు
అబ్బా, ఏం జరిగింది? ఇలా పడ్డ పైనుంచి? అయ్యో, వేగంగా పరిగెత్తి చేయడంతో గుర్రం చనిపోయినట్టుంది. కానీ అబ్బా, నా తల తలపైన పెద్ద బండరాయి పెట్టినట్టుంది.
అని అనగానే తన తలపై ఒక పెద్ద బండరాయి ప్రత్యక్షమవుతుంది. దాన్ని ఎంత కిందికి దించుదామని చూసినా సత్యం వల్ల కాదు. అది తన తలకి అతుక్కుపోయి ఉంటుంది. అప్పుడు సత్యం ఇలా అనుకుంటాడు.
ఇదేంటి, ఈ బండరాయి తలపైన ఇలా అతుక్కుపోయింది? బహుశా స్వామి మనసులో ఏది కోరుకుంటుందో అది జరుగుతుందని అన్నాడు కదా, అందుకే ఇలా జరుగుతుంది. పోనీ ఈ బండ నా తలపై నుంచి ఊడి కింద పడిపోవాలని కోరుకుందామా? వామ్మో వద్దు, ఇప్పటికీ ఒక వరం వ్యర్థమైపోయింది. ఇంకా రెండే వరాలు మిగిలి ఉన్నాయి. ఎలా అయినా ఇంటికి త్వరగా చేరుకుని ఈ విషయం కాంతానికి చెప్పి మిగిలిన రెండు వరాలతో బాగా ధనం మరియు సిరి సంపదలు వచ్చేలా కోరికలు కోరుకోవాలి.
ఎంత కష్టమైనా ఆ పెద్ద బండని తన తలపై మోసుకుంటూ అర్ధరాత్రి సమయానికి ఇంటికి చేరుకుంటాడు. సత్యం రాక కోసం కాంతం గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. బండరాయి మోసుకొస్తున్న సత్యాన్ని చూసి కాంతం అతనితో ఇలా అంటుంది.
ఏంటండి ఇంత ఆలస్యం? అయినా ఎందుకు ఈ బండరాయిని తలపై మోసుకొస్తున్నారు? ఏమైంది? ఆ సాధువు రాలేదా?
అబ్బాబా, ఆపవే నీ ప్రశ్నల ప్రవాహం, కాస్త ఊపిరి పీల్చుకొని.
అయినా ఎందుకు అంతలా అలసిపోయారు
అని కాంతమనగానే సత్యం ఆయాసంతో కాంతానికి బదులు చెప్పలేక తన మనసులో ఇలా అనుకుంటాడు.
అయ్యో దేవుడా, ఇది ప్రశ్నలు ఆపేలా లేదు. అయినా దీని నెత్తి మీద ఈ బండ ఉంటే తెలిసేది. దీన్ని మోస్తూ మాట్లాడడం ఎంత కష్టమో
అని సత్యం తన మనసులో అనుకోగానే తన నెత్తిపైనున్న ఆ పెద్ద బండరాయి అమాంతం మాయమైపోయి కాంతం నెత్తిపై ప్రత్యక్షమవుతుంది. అప్పుడు సత్యానికి అర్థమవుతుంది, తన మనసులో అలా కోరుకోవడంతో ఇప్పుడు ఆ బండరాయి కాంతం నెత్తికి అతుక్కుపోయిందని. కాని ఆ బండరాయి బరువుని మోయలేక కాంతం సత్యంతో ఇలా అంటుంది.
వామ్మో, చచ్చాన్రా దేవుడో, ఏంటయ్యా ఇది? నా నెత్తి కతుక్కుపోయింది. దీన్నెలా కిందికి దించేది? నా వల్ల కావట్లేదయ్యా, తొందరగా ఏదో ఒకటి చెయ్యి
అని అంటూ ఉండగానే ఒక్కసారిగా ఆ బరువు మోయలేక అమాంతం కింద పడిపోతుంది కాంతం. అప్పుడు ఏం చేయాలో తెలియక సత్యం తన మనసులో ఇలా అనుకుంటాడు.
అయ్యో దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా ఒకే కోరిక మిగిలింది. అయ్యో భగవంతుడా, నాకు ఈ ఆస్తులు గీస్తులు ఏమొద్దు. దయచేసి ఎలాగైనా నా భార్యని కాపాడు. తన నెత్తి నుంచి ఈ బండ ఊడిపోయేలా చూడు
అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే తను ఉంటున్న ఇల్లు, తనకున్న సకల ఆస్తులన్నీ మాయమైపోయి కట్టుబట్టలతో తన భార్యాబిడ్డలతో వీధిలో నిల్చొని ఉంటారు. కాంతానికి ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాదు. అప్పుడు సత్యం కాంతానికి జరిగిందంతా చెబుతాడు. అప్పుడు కాంతం ఇలా అంటుంది.
నన్ను క్షమించయ్యా, ఇదంతా నా వల్లే జరిగింది. నాకున్న పొగరు అహంకారం వల్లే ఈ రోజు మనకి ఈ పరిస్థితి వచ్చింది. నా మాటలు విని నువ్వు నీ తమ్ముణ్ణి దూరం చేసుకున్నావు. మీ ఇద్దరిని విడదీసిన శాపమేనయ్యా ఇప్పుడు మనకు తగిలింది.
అవునే, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. ఇదంతా మనం ఈ జన్మలో చేసుకున్న పాపమే. మనం మా తమ్ముణ్ణి మోసం చేసినందుకు ఇదే మనకు తగిన శాస్తి.
అని అనుకుని ఒకరినొకరు చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో సత్యం వాళ్లని చూసి బయటకి వచ్చి వాళ్లని అతని భవనంలోకి తీసుకెళ్తారు. అప్పుడు సత్యం, కాంతం ఇద్దరూ సుందరానికి అతని భార్య లక్ష్మికి జరిగిందంతా చెప్పి క్షమాపణలు కోరుకుంటారు. ఆ తరువాత వాళ్ళందరూ అదే ఇంట్లో కలిసిమెలిసి ఆ ఇంటికి వచ్చిన వారందరికీ సహాయం చేస్తూ సంతోషంగా జీవిస్తారు.